హాయ్ అండి, ఈరోజు అయితే మనం ఆనపకాయ పాదు దగ్గరికి వచ్చామండి. రైతు చూడండి ఎలా పండిస్తున్నారో. ఈ పాదుని ఎంత బాగా తయారు చేసి మొదలు గడ గడ్డి పీకి పాదుని ఇంతలా తయారు చేసి మనకి మార్కెట్కి అందిస్తారండి. రైతు లేనిది మనం లేవండి ఈ రోజున. రైతు సాధించుకుంటే ఏదన్నా సాధిస్తారండి. చూడండి రైతును మాట్లాడదాం మనం. ఇది ఎన్నాళ్ళు పడుతుంది ఏంటన్నది.
నలభై రోజులు పడుతుంది సార్. చెట్టు కాసి నలభై యాభై రోజులు పై సుమారు పడుతుంది. ఇది రకనాల ఇదే
కాయ తయారవునాక ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు పడుతుంది? అది యాభై రోజులు పడుతుంది.
యాభై రోజులు పడుతుందండి. ఇది ఫస్ట్ ఇంకా కొయ్యలేదండి,
ఇంకా ఇది పోసుకోదండి.
ఫస్ట్ పోతుంది.
పిండి ఎన్నాళ్ళకి ఎప్పుడెప్పుడు వేస్తారండి?
పిండి పది రోజులకి ఒకసారి వేస్తామండి. నీళ్ళు వచ్చి పడుతుంటాయి.
పది రోజులు.
పది రోజులకి ఒకసారి నీళ్ళు తడిపిండి పిండి వేస్తుంటాయి.
నీ నీరు ఎన్నాళ్ళకి ఒకసారి పెడతారు?
పది రోజులకి ఒకసారి పెడతామండి.
పది రోజులు ఒకసారి పెడతారా? కాపు ఇది ఆతల పోదు ఏంటండి? అది సొరకాయ
సొరపోదండి, అది సొరకాయనండి, పొడిగా ఉంటుంది కాయండి.
సొరపోదండి. కాపు పూర్తి అవతలకి ఎన్నాళ్ళు పడుతుంది?
అరవై రోజుల్లో ఫుల్గా ఇచ్చుకుంటుందండి. యాభై రోజుల్లో కాపు వస్తుందండి, అరవై రోజుల్లో వస్తుందండి.
అరవై రోజులు పడుతుంది కరెక్ట్గానే కాయలు తయారవతలకి.
కరెక్ట్గా అండి.
సరే ఓనర్ గారు, అయితే నాకు మంచి సొల్యూషన్ ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఈ పాదు ఇలా తయారు చేసి మనకి పందిరి చూడండి ఎంత బాగా చక్కగా అల్లారు. పందిరి ఇంతలా వేయకపోతే పాదు నిలబడదండి. ఏంటంటే కాపు కూడా దిగుబడి రాదు సరిగ్గా.
కాలం పోతుంది. కింద ఉంటే కాయలు కాయలు సార్.
కాయ ఎప్పుడు కూడా ఇలా పైన పాకడం పాకడం వల్ల పాదు మనకి కాయ కింద దిగుబడి బాగా వస్తుందండి. ఇలాగా చూడండి ఇలా తయారవుద్దండి. అదే కింద పాకడం వల్ల అయితే కాయ సరిగ్గా తయారవుతుంది మనకి.
కింద ఉంటే కాయలు కూడా కాపాడుతారు. ఎక్కువ కాయలు కాపాడి చేసి కాయలు దిగుబడి వచ్చేస్తాయండి.